అధికారులు సమన్వయంతో పనిచేసి దేవస్థాన ప్రాంగణంలోని అభివృద్ధి పనులను, పుష్కరఘాట్ల పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ కాంతిలాల్ దండే అన్నారు. జిల్లా రూరల్ ఎస్పీ నారాయణ నాయక్తో పాటు పలుశాఖ అధికారులతో రెంటచింతల సత్రశాల పుష్కర ఘాట్లను జిల్లా కలెక్టర్ కాంతిలాల్ దండే శుక్రవారం పరిశీలించారు. పుష్కర ఘాట్లకు సంబంధించి 2 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని ఇరిగేషన్ ఏడీ షేక్ నజీర్ అహ్మద్ కలెక్టర్కు తెలిపారు. కృష్ణా పుష్కరాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు సిద్ధంగా ఉందని కలెక్టర్ తెలిపారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా అధికారులు పనిచేయాలని సూచించారు.
6 మీటర్స్ ఇదే ఇది
ఇలాగే మెయింటైన్ చేస్తారా?
ఇది ఇట్లా రెనోవేట్
తప్పకుండా బాబు. హలో.
ఈ కనెక్టివిటీ న్యూ ప్రపోజల్ డాక్యుమెంట్ మాత్రం అటు పెట్టాం సార్.
4 వందలు.
రెండో మెట్టు మాత్రం
సీను, ఇది కొంచెం గట్టిగా డెవలప్ చేసుకోవాలి.
జై గారు గట్టి డెవలప్ చేయాలి సార్. ఈ మొత్తం ఇదంతా కాంక్రీట్.
ఎందుకంటే అవతల చూస్తాను, చాలా ఇంప్రెసివ్గా ఉంది.
అవునవును సార్, ఈ మొత్తం యాక్చువల్ దానికంటే ఇది ఇంకా ఓల్డ్ సార్, పూర్వం అది తర్వాత వచ్చింది.
రండి రండి. చెప్పండి.
This existing 100 meter. Now this is platform, sir. ఈ ప్లాట్ఫామ్ 91 మీటర్స్ దాకా జాయిన్ చేసి proposed straight 8 meters ఉంది sir.
చేయాలి.
This is also going అంటే కూర్చోవడానికి అది పెట్టారు.
అది ఆల్మోస్ట్ 10 మీటర్స్ వరకు ఉందమ్మా.
సేమ్ అది కింద ఉంది సార్, పైన ల్యాండింగ్ లేదు సార్. మనం ఇప్పుడు ల్యాండింగ్ ప్రొవైడ్ చేసాం సార్. ఎవ్రీ 10 ఫీట్ దగ్గర జస్ట్ అంటే
చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఎగ్జిస్టింగ్ 6 మీటర్స్ 8 మీటర్స్ వరకు వెళ్తానండి అంటున్నాను. 30 ఇటు వెళ్ళటానికి కుదరదు, 8 మీటర్స్ అవతల కూడా 8 మీటర్స్ పెడతాం.
అవుటర్ 8 మీటర్స్ సార్. దీన్ని ఇటు కంటిన్యూ చేస్తాం.
ఇక్కడ నుంచి కంటిన్యూ చేసి వన్ ఎంట్రీ వన్ ఎగ్జిట్, అది సరిపోతుంది.
91 మీటర్స్ వస్తుంది. 91 metres.
Suppose water level is higher వచ్చింది అనుకోండి, అప్పుడు ఇటు అటు వెళ్తాం.